భారతదేశ రక్షణ వ్యవస్థలో మరో విప్లవాత్మక అడుగు పడింది. మిషన్ సుదర్శన చక్ర రెండు వేల ముప్పై ఐదు నాటికి దేశాన్ని ఏ ముప్పు నుంచైనా రక్షించే గగన కవచం తయారు కానుంది.
Today, we witness history as the Surya Chakra.
ఎల్ అండ్ టీతో పాటు భారత రక్షణ సంస్థలు మిషన్ సుదర్శన చక్ర ప్రారంభంతో కౌంటర్ డ్రోన్ టెక్నాలజీ అభివృద్ధికి వేగం ఇచ్చాయి. ఈ ప్రాజెక్టును ప్రధాని నరేంద్ర మోడీ స్వయంగా ప్రకటించారు. దీని ప్రధాన లక్ష్యం రెండు వేల ముప్పై ఐదు నాటికి భారతదేశానికి మల్టీ లెవెల్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను ఏర్పాటు చేయడం. మిషన్ సుదర్శన చక్రలో air defence, counter drone, offensive weapon systems అన్నీ ఒకే సమగ్ర నెట్వర్క్గా ఉంటాయి. భారతదేశం ఈ వ్యవస్థను పూర్తిగా స్వదేశీ టెక్నాలజీతో అభివృద్ధి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. మేక్ ఇన్ ఇండియా మరియు I D D M indigenous design, development and manufacturing సూత్రాల ప్రకారం ఈ రక్షణ కవచం స్పేస్, గగనం, భూమి నుంచి వచ్చే సెన్సార్ సిగ్నల్స్లను ఒకే గ్రిడ్గా కలుపుతుంది. దీనివల్ల బాలిస్టిక్, హైపర్సోనిక్ క్షిపణులు, డ్రోన్లు, స్టెల్త్ ప్లాట్ఫామ్లు వంటి ముప్పులను ముందుగానే గుర్తించి నిర్వీర్యం చేయడం సాధ్యమవుతుంది. కృత్రిమ మేధ A I, laser directed energy weapons, drone స్వామ్లు ఈ వ్యవస్థలో భాగమవుతాయి. ఇది ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ తరహాలో ఉంటుంది, కానీ భారత అవసరాలకు అనుగుణంగా రూపొందించబడుతుంది. పాక్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ భారత కీలక మౌలిక వసతులపై దాడి చేశామని బెదిరించిన తర్వాత మిషన్ సుదర్శన చక్రకు ప్రాధాన్యం మరింత పెరిగింది. రక్షణ కార్యదర్శి రాజేష్ కుమార్ సింగ్ ప్రకారం ప్రధానమంత్రి స్థాయిలో మిషన్కి పూర్తి ఆమోదం లభించిందని, నిధుల మద్దతు లభించిందని వెల్లడించారు. డిఆర్డిఓ, వాయుసేన, నేవీ, ఆర్మీ ఈ మూడు విభాగాలు కలిపి ఒకే కమాండ్ కంట్రోల్ సిస్టమ్ ద్వారా పనిచేస్తాయని వెల్లడించారు. ఎల్ అండ్ టీ వంటి దేశీయ కంపెనీలు drone jamming, spoofing, hard kill టెక్నాలజీల అభివృద్ధిలో నిమగ్నమయ్యాయని వెల్లడించారు. ప్రస్తుతం ప్రైవేటు రంగం పెట్టుబడులు ఇంకా ప్రారంభ దశలో ఉన్నప్పటికీ త్వరలోనే భారత రక్షణ పరిశ్రమలో విస్తృత భాగస్వామ్యం పెరుగుతుందని అధికారులు చెబుతున్నారు. ఐదు వందల కిలోమీటర్ల దూరం వరకు శత్రు డ్రోన్లను, క్షిపణులను నిర్వీర్యం చేయగల ఈ వ్యవస్థ భారత గగనతలాన్ని భద్రపరుస్తుంది.
Today, we witness history as the Surya.
ఇక భవిష్యత్తులో directed energy weapons, long range precision ఆయుధాలతో ప్రతిదాడి సామర్థ్యం కూడా కలిగిస్తుంది. మిషన్ సుదర్శన చక్ర భారత రక్షణ రంగంలో కొత్త యుగానికి నాంది పలకనుంది. ఇది కేవలం ఒక రక్షణ ప్రాజెక్టు కాదు, స్వయం సమృద్ధి, సాంకేతిక స్వాతంత్ర్యం, భవిష్యత్ యుద్ధాలకు సిద్ధమైన భారత్ అనే లక్ష్యానికి పునాది వేయనుంది. మరిన్ని ఆసక్తికర రక్షణ అప్డేట్ల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ను నొక్కండి. జై హింద్.